మున్సిపాలిటీ పదహారో వార్డు బోయపల్లి విలీన గ్రామ పంచాయతీ అయినటువంటి బోయపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ కోట మైసమ్మ గ్రామదేవత వందల వేలాది సంవత్సరాల నుంచి గూరు పుట్టినప్పటి నుంచి ఉన్న అమ్మవారి ఆలయము.
చిన్న మైక్ బంద్ చేయమను కొద్దిసేపు.
మరి గ్రామ పెద్దలందరి సహకారం చేత అమ్మవారి ఆలయాన్ని నూతనంగా నిర్మించుకోవాలనేటువంటి పెట్టుకున్నటువంటి ఈ సంకల్పము గ్రామ ప్రజల ప్రజల యొక్క అందరి సహకారం వల్ల దేదోపమానంగా ఎక్కడ ఆటంకం కలగకుండా అందరి సహకారం చేత ఈరోజు అమ్మవారు ప్రతిష్టకు ప్రారంభంలో ఉన్నాం. ఇక్కడ పక్కలే వెలిసిన యాగశాల మరి వేద పండితుల ఆధ్వర్యంలో మరి ఈ గ్రామంలో అనుకున్న కాడికి అన్ని కులాల వాళ్ళు, మతాల వాళ్ళు, జాతుల వాళ్ళు కలిసి అమ్మవారిని పెట్టుకోవడం మా గ్రామంలో చాలా సంతోషం, ఆనందదాయకం మాకు. మరి నాభిశిల బొడ్రాయి పండుగ, ఈ అమ్మవారి పండుగ ఒకే రకంగా ఒకే రోజు రావడము మరి గ్రామ ప్రజలు ఇందుకు ఇందుకు సహకరించడము చాలా సంతోషంగా ఉంది. ఈ ఆలయానికి సహకరించి చందాలిస్తూ మరి పనిచేస్తూ విలువైన సమయాన్ని ఇస్తూ సహకరించినటువంటి అందరి గ్రామ ప్రజలకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఆలయం పక్షాన.